Jagan సేఫ్, Jagan భద్రతకి ఎలాంటి ముప్పు లేదు అని చెప్పి కేంద్రం తాజాగా హైకోర్టుకి ఒక నివేదిక ఇచ్చిందట. మాజీ ముఖ్యమంత్రి Jagan భద్రతకు ఎలాంటి ముప్పు లేదని ఇంటెలిజెన్స్ బ్యూరో ఐబీ తమ నివేదికను ఇచ్చింది అని కేంద్ర ప్రభుత్వం తరపున డిప్యూటీ సొలిసిటర్ జనరల్ పసల పొన్నారావు హైకోర్టులో నివేదించారట. పూర్తి వివరాలతో కౌంటర్ వేసేందుకు సమయం కావాలని కోరారు. ఈ అభ్యర్థనను పరిగణలోకి తీసుకున్న న్యాయమూర్తి జస్టిస్ ఎస్ సుబ్బారెడ్డి విచారణను జూలై 15కి వాయిదా వేశారు. కేంద్ర ప్రభుత్వం దాఖలు చేయబోయే కౌంటర్తో పాటు Jagan భద్రత విషయంలో ఇంటెలిజెన్స్ బ్యూరో ఇచ్చిన నివేదికను జత చేయాలని స్పష్టం చేశారు. కేంద్ర భద్రతా సంస్థలైన సిఆర్పిఎఫ్ లేదా ఎన్ఎస్జీతో తనకు Z+ భద్రత కల్పించేలా ఆదేశించాలంటూ మాజీ సీఎం పులివెందుల ఎమ్మెల్యే Jagan మేలో ఈ పిటిషన్ వేశారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నది ఏంటి అంటే, లేదు Jagan కి Z+ category కల్పిస్తున్నాం, Z+ Jagan భద్రత కల్పించలేదు అన్న మాటలో వాస్తవం లేదు అంటూ ప్రత్యేక న్యాయవాది హితేంద్రదేవ్ కోర్టుకు నివేదించారు. 58 మందితో Z+ భద్రత కల్పిస్తున్నామని వివరించారు. ఇరువైపులా వాదనల న్యాయమూర్తి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కౌంటర్ వేయాలని ఆదేశిస్తూ విచారణ వాయిదా వేశారు. అంటే Jagan సెక్యూరిటీ మీద ఇంటెలిజెన్స్ ఇచ్చిన నివేదికలో Jagan కి ఖచ్చితంగా Z+ భద్రత ఉంది అనే చెప్తున్నారు. మరి ఉన్న ఇలాంటివన్నీ ఎందుకు జరుగుతున్నాయి? అక్కడ సెక్యూరిటీ సరిపోవట్లేదా? మరి ఇంతకుముందు బాబు గారి పర్యటనలో లేదంటే Pawan కళ్యాణ్ గారి పర్యటనలో ఇలాంటివి జరగలేదే. అప్పుడు కనీసం దగ్గరికి ఎవరో రానిచ్చేవారు కాదు. ఇక్కడ రోప్ పార్టీలు ఉన్నాయి, రోప్ టీంలు ఉన్నాయని చెప్తున్నారు. అక్కడ రోప్ పార్టీ ఎక్కడ కనిపించింది?